నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం ధర్మం కోసం. వేగం వద్దు, ప్రాణం ముద్దు. ప్రతి డ్రైవర్ని, ప్రతి వెహికల్ యజమాని నేను కోరుకుంటున్నా, మీ అతి వేగమే మీ ప్రాణమో లేదా మీ ఎదుటివారి ప్రాణమో తీయడానికి కారణం, పోవడానికి కారణమవుతోంది. దయచేసి ప్రతి ఒక్కరూ, ఈరోజు నేను చిత్తూరు నుంచి వస్తూ ఉంటే ఒక్కోసారి చూడండి ఎంత దారుణమో. పాపం లారీ అతను అతను లోడు వెళ్తున్నటువంటి ఆ లారీ డ్రైవరు, ఆ లారీ వెహికల్ ఓనర్ పరిస్థితి ఏంటి? ఆ కారు అతను చేసిన తప్పిదానికి నిండు ప్రాణాలు మూడు పోయాయి. ఆ ఇంట్లో కేవలం స్త్రీలు మాత్రమే మిగిలారు. తల చూస్తేనే కడుపే కాలిపోతుంది, తీలేకపోయాం. ఎంత బాధేసింది అంటే అంత బాధేసింది. I ten grand Tamil Nadu నుంచి వస్తున్న కారు, అదే తమిళనాడు వైపు వెళ్తున్నటువంటి లారీని, లారీ ఫుల్ లెఫ్ట్లో ఉంటే నేరుగా వెళ్ళి లారీ కింద గుద్దేశాడు. ఇక్కడ బాధ ఏమిరా అంటే, మీరు చూస్తున్నటువంటి రోడ్డు యాక్చువల్గా అది సిక్స్ సిక్స్ లైన్ రోడ్డు. కాకపోతే ఈ బిట్టు దగ్గర మాత్రం ఒక ల్యాండ్ అతను కోర్టులో కేసు వేయడం వల్ల ఆ బిట్టు సిక్స్ లైన్ కంప్లీట్ కాలేదు. ఇక్కడ మాత్రం ఈ త్రీ లైన్లోనే అప్ అండ్ డౌన్ వెహికల్స్ పోతున్నాయి. దీని తర్వాత అయితే మళ్ళీ సిక్స్ లైన్ ఉంది. ఇక్కడ సిక్స్ లైన్ డైవర్షన్ ఉంది చూడండి. ఇక్కడ యాక్చువల్గా సిక్స్ లైన్ అతను కొత్త డ్రైవర్ అయి ఉండాలి, అందువల్లే ఆ సిక్స్ లైన్ కాస్త త్రీ లైన్ అవుతుందని తెలియక వేగంగా వచ్చేసినట్టున్నాడు. లారీ అతను వెళ్ళిపోతాడు అనుకున్నాడో లేకపోతే ఎలాగో కానీ, ఇది నిజంగా చెప్పాలని అంటే ఈ కోర్టు హత్య అని చెప్పొచ్చండి ఇది. ఎందుకంటే కొన్ని ఏండ్లుగా ఆ భూమికి పరిష్కారం ఇవ్వకపోవడం, ఇది అక్కడ ఉన్న తహసీల్దార్ తప్ప, కోర్టు తప్ప, ప్రభుత్వం తప్ప. ఏమారిపోయినటువంటి ఒక కుటుంబం బలైపోయింది అక్కడ. వేగం వద్దండి. హైవేలో నూట ఇరవై దాటడమే మహాపాపం. ఎందుకంటే నూట ఇరవై కిలో నూట పది వంద కిలోమీటర్లే మ్యాక్సిమం స్పీడ్ హైవేలో. దాని తర్వాత పోయేదంతా ఎక్స్ట్రా స్పీడే. మీరు పది నిమిషాలు మీరు మీ సమయం కలిసి వస్తుందనో లేకపోతే ఎందుకో వెళ్తున్నారు, కానీ ఇలా ప్రమాదం కొని తెచ్చుకుంటున్నారు. ఎయిర్ బ్యాగ్ పగిలిపోయింది, ఎయిర్ బ్యాగ్ కూడా రక్తమయమైంది. దాన్ని బట్టి ఆలోచించండి ప్రజలారా. దయచేసి వేగం వద్దు, ప్రాణం వద్దు. నెమ్మదిగా నిద్ర వస్తే నిద్రపోండి, అరగంట తర్వాత గంట తర్వాత అయినా ప్రయాణించండి. మీ కుటుంబం మీరు చల్లగా ఉంటారు. తొందరపడి మాత్రం ప్రయాణం చేయొద్దండి. ఇది నా ప్రార్థన ప్రతి ఒక్కరికి, ప్రతి డ్రైవర్కి, ప్రతి వెహికల్ దారుడికి అందరికీ నేను ప్రార్థిస్తున్నా. దయచేసి అప్రమత్తంగా ఉండండి, మీ కుటుంబాన్ని సేఫ్గా చూసుకోండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్.